చాలా సోషల్ మీడియాలో అక్కడిక్కడ చూస్తూ ఉన్నాము. ఆయన పైన పర్సనల్ విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. అవి చాలా దారుణంగా ఉన్నాయి. రాజకీయాల్లో అది కరెక్ట్ కాదు. వాడే భాష కానీ వాళ్ళు వాడే పదాలు కానీ కరెక్ట్ కాదు. పార్టీని వెన్నుపోటు పొడిచారని కూడా మాట్లాడుతున్నారు. రంజిత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ నుంచి పార్టీ టికెట్ ఇచ్చిన మాట వాస్తవం. వారికి కేసీఆర్ గారు అంటే కూడా గౌరవం ఇప్పటికీ ఉందని వారు చెప్పడం కూడా మనం విన్నాం. ఆయన ఇప్పుడు మళ్ళీ ప్రజాసేవ చేయాలని పోటీ చేయడానికి పార్టీ మారిండే తప్ప ఆయన ఏదో స్వలాభం కోసమో ఇంకొకటి ఆశించి పార్టీ మారే వ్యక్తి కాదు. హెచ్చరించేది ఏంటంటే, ఎవరైనా కానీ ఒకసారి రంజిత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషించే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకంటే మాకు ఆయన పార్టీ పరంగా కాకుండా వ్యక్తి పరంగా చాలా మాకు చాలా సన్నిహితుడు. ఎవరైనా పర్సనల్గా మాత్రం తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. ఏదైనా ఉంటే పార్టీ పరంగా విమర్శించండి, చర్చకు రండి, మాట్లాడదాం. ఆయన రాలేదు తిరగలేదు అంటున్నారు కదా, చూపిస్తాం. ఎన్నోసార్లు వర్షాలు పడ్డప్పుడు కూడా ఆయన వచ్చి ఆర్థిక సహాయం చేయడం అయితేనేమి, వరద ముంపు ప్రాంతంలో తిరగడం అయితే లేని. మళ్ళొక్కసారి చెప్తున్నా, పర్సనల్గా ఎవరైనా సరే రంజిత్ రెడ్డి గారిని విమర్శిస్తే మాత్రం వారి మీద భౌతిక దాడులు అయితేనేమి ఏదైనా సరే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా పార్టీలకు కానీ దేనికి కానీ మేము అది చేయలేదు. వ్యక్తిగతంగా మాత్రం ఆయన జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.